నమస్తే బ్యాచిలర్ బ్రదర్స్, ఏంద్రో కత్త 80,000 పెట్టి iphone కొన్నవే. ఆగండి ఆగండి, అంత సీన్ లేదు. iphone కొన్నాటికైతే కొన్నా, అసలు ఎట్ట కొన్నా, అసలు ఐఫోనే ఎందుకు కొనాలనిపించింది? అయినా నీకు YouTube నుంచి డబ్బులు వచ్చినాయారా అంతా? అవును, iPhone 15 plus కొనాలా, ఏమే 14 13 కొంటే ఏమే? సో ఇట్లాంటి క్వశ్చన్స్ అన్నిటికీ నేను ఆన్సర్ చెప్తా. ఫస్ట్ అయితే అసలు iphone ఎందుకు కొనాలనిపించింది? నాకేం ఉచ్చులు పడి నేను iphone కొనలా. నేను తీసే ఇప్పుడైతే ఏదైతే మీరు ఇప్పుడు చూస్తున్నారో, నేను ఫస్ట్ స్టార్టింగ్ YouTube స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను వాడేది Realme 5 5G, Realme 8 5G. So ఆ ఫోను ఇప్పటి వరకు వాడుతూ వచ్చిన, అయితే మంచిగా నాకైతే బాగా సపోర్ట్ చేసింది. ఇప్పుడు దగ్గర దగ్గర మన ఛానల్లో 3 లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. సో అంతవరకు రీచ్ అయింది అంటే అది ఆ ఫోన్ పుణ్యం అంటూ ఇప్పుడు కూడా షూట్ చేసేది ఆ ఫోనే. సో నేనైతే ఆ ఫోన్కి రుణం ఎప్పుడు తీర్చుకోలేను. చాలా అంటే చాలా హెల్ప్ చేసింది, నన్ను ఈ స్థాయిలో నిలబెట్టింది. అసలు ఆ ఫోన్ ఎందుకు మారుస్తున్నానంటే బెటర్ క్లారిటీ కోసమో ఇంకోటో ఇంకోటో కాదు. ఫోను ఇప్పుడు నేను ఎడిట్ చేస్తుంటే సడన్గా ఆగిపోతుంది, షూట్ చేస్తుంటే కట్ కట్ అయిపోతూ ఉంది, డబ్బింగ్ చెప్పేటప్పుడైతే పూర్తిగా ఆగిపోతుంది. ఈ అమ్మ నాకైతే పిచ్చ కోపం వస్తుంది, ఈ అమ్మ ఏదో ఒక ఫోన్ కొనాలరా అనుకుని ఫిక్స్ అయిపోయినా. కానీ ఏం ఫోన్ కొనాలా, కెమెరా కొందామని ప్లాన్ వేసిన. యూకేలో మా ఫ్రెండ్ ఉంటే ఆ నుంచి యూకే నుంచి తెప్పిద్దాం అనుకున్నా. కానీ యూకే నుంచి ఫోన్ వద్దు, కెమెరా కొందాం. కెమెరా కొనాలనుకుంటే ఇప్పుడు కెమెరా 80,000 పెట్టాలా, మళ్ళీ మైక్లో ఒక 30,000 పెట్టాలా. ఓ అమ్మ ఏంద్రో బడ్జెట్ ఎక్కువైపోతుంది, దీని అన్నిటికీ ఒక iphone కొనుక్కుందామని ఫిక్స్ అయినా. కానీ కొందాంలే కొందాంలే, ఆఫర్లు వస్తాయి, ఆఫర్లతో కొందాం అని ఆగి ఉన్నా. కానీ సడన్గా మొన్న May 2 రోజు ఆఫర్ వచ్చింది, ఆఫర్కి పెట్టేసిన. కానీ ఆఫర్ ఫోన్ కొనేటప్పుడు ఏమైందంటే, ఫోను కొన్న iPhone 15 కొంతమంది ఫిక్స్ అయినా, అసలు iPhone 15 ఎందుకు కొంటున్నావురా అని అనుకుంటారు కదా. iphone ఎందుకు కొంటున్నానంటే, అంటే బిఫోర్ సీజన్స్ ఏమవుతున్నాయంటే 13, 14 వీటన్నిటికీ కెమెరా 12 ప్లస్సే ఉంది. కానీ దీనికి iPhoneకి మాత్రం 48 రియల్ కెమెరా ఉంది. సో నాకు కెమెరా ముఖ్యం కాబట్టి నేను కెమెరా కొందామని iPhone 15 అయితే చూజ్ చేసుకున్నా. ఫస్ట్ మిడ్ నైట్ మే 2వ తేదీ మిడ్ నైట్కి అయితే డీల్స్ వదిలారు. వదిలినప్పుడు నేను ఫ్లిప్కార్ట్లో iphone కొన్నా, iPhone 15 కొన్నాను. కొన్న తర్వాత ఏమైందంటే ఇది iPhone 15, iPhone 15 plus రెండు ఉన్నాయి. iPhone 15 అయితే 60 ప్లస్కి వస్తుంది, ప్లస్ అయితే 70, 75 దాకా పడుతుంది. అయినా మనకి ఎందుకు లేరా iPhone 6, iPhone 15 ఏదైతే ఉంది, iphone అయితే సాల్లే అని అనుకున్నా. కానీ తర్వాత ఆలోచించి iPhone 15 సైజ్ చిన్నగా వస్తుందంట. ఓ అమ్మ నేను ఎడిట్ చేసుకోలేనురా కొనేది ఏదైనా. మహేష్ గారు ఏం చెప్పాడంటే, రే ఎప్పుడైనా ఇప్పుడు ఎప్పుడు కొనలేవు కదా, కొనింది ఒకసారి కదా, కొనేదేదో మంచిది కొనుక్కోరా అని చెప్పిండు. సో సర్లే అనగానే సరే 12,000 అయినా ఎక్స్ట్రా అయినా సర్లే అని iPhone 15 plus అయితే తీసుకున్నా. ఈ iphone కొనడం ఫస్ట్ టైం, అసలు వాడడం కూడా ఎట్టో తెలీదు. నేను జస్ట్ కెమెరా కోసమే వాడుతున్నా.
అసలు YouTube నుంచి డబ్బులు ఎంత వచ్చినాయిరా, అయినా 80,000 వచ్చినాయా, ఫోన్ కొని ఎంత వచ్చినాయా అని మీకు చాలామంది డౌట్లు ఉంటాయి. YouTube నుంచి అయితే డబ్బులు నెలకి ఒక ఖర్చులకు మోయినంగా వస్తున్నాయి. కానీ iphone కొనేంత 80,000 ఇన్వెస్ట్ చేసేంత రాలా. బట్ కాకపోతే నాకు అక్కడ క్రెడిట్ కార్డు ఉంది. క్రెడిట్ కార్డు పెట్టి నేనైతే ఫోన్ కొనుక్కున్నా. ఎందుకంటే నేను ముందు ముందు తీయబోయే వీడియోస్ క్లారిటీగా రావాలంటే నాకు కావాల్సింది మంచి కెమెరా కదా. కెమెరా కొనాలన్నా ఇప్పుడు అమౌంట్ ఎక్కువ ఉంది. సో అందుకని నేను సర్లే బడ్జెట్ పోతే పోయిందని 75,000 పెట్టి ఫోన్ కొన్నా. మరి YouTube తమిళ లేదురా 80,000 పెట్టినవే అనుకోబాకండి. ఇప్పుడు iphone తో పాటు మనకు అడాప్టర్ కావాలా, మళ్ళీ అలా షూట్ చేసుకోవడానికి ఒక స్టాండు, దీనికి మళ్ళీ పవర్ బ్యాంకు, ఇవన్నీ థింగ్స్ అన్నీ కలుపుకుంటే 80,000 అయింది, 80,000 అవుతుంది. ఇంకా కొన్ని కొన్ని ఆర్డర్ పెట్టా, అవన్నీ రాలేదు. సో అందుకని ఇది 80,000 పడింది ఫోను. ఫోన్ అయితే కొన్నా. ఒరే అయినా ఫోను సరే ఫోన్ కొన్నావు సరే, మాకు ఎందుకు షేర్ చేస్తున్నావు మాతోటి, అసలు ఎందుకు చెప్తున్నావు మాకు, అదేందన్నా అట్టంటారా? మీరే కదా నాకు లైకులు కొట్టి నన్ను సపోర్ట్ చేసి మీలో ఒక ఫ్యామిలీ అనుకున్నా, మీకు కాక ఇంకెవరికి చెప్తానా నేను చెప్పు. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈ హ్యాపీనెస్ మీతో కూడా షేర్ చేసుకుందామని మీతో చెప్తున్నా, అంతకు మించి ఇంకేం లేదు. సో మీరు నన్ను ఇంతగా సపోర్ట్ చేసింది కాబట్టి మీకే అన్నీ చెప్తా, మీతోనే అన్నీ షేర్ చేసుకుంటా. Thank you so much, love you. ఏంద్రా ఎంతసేపు సోది చెప్పినావు, ఫస్ట్ అయితే అన్బాక్స్ చేయరా. ఆగండి ఆగండి, అన్బాక్స్ ఆల్రెడీ వాళ్ళు చేశారు ఫ్లిప్కార్ట్ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఓపెన్ బాక్స్ డెలివరీ అంట, మొత్తం చింపి పాడేసారు. స్వామి నేను YouTube లో పెట్టుకోవాలంటే అన్నీ కుదరవు అమ్మా, ముందైతే ఓపెన్ చేయాలని చెప్పి ఓపెన్ చేశారు. సర్లే లోపల ఏమేమి ఉంటాయి అన్నీ మీకైతే చూపిస్తా. దీని లోపల మొత్తం సెట్టింగ్స్ మొత్తం మా వినోద్ గారు చేసేసాడు. దీని యాపిల్ ఐడి ఇవన్నీ మొత్తం కంప్లీట్ చేసిండు. సో ఫోన్ అయితే ఆన్లోనే ఉంది. ఇప్పుడు మీకు దీంట్లో ఏముందో చూపిస్తా, వచ్చేసేయండి. iphone అయితే మొత్తం చూడు, ఈ పక్క స్ట్రిప్స్ అన్నీ పెరికేసాడు ఆయన డెలివరీ పార్ట్నరు. సో దీంట్లో ఏమేమి ఉన్నాయంటే ఫస్ట్ అయితే మొత్తం వేద్దాం. Wow nice. అసలు ఫోన్ చూడండి ఎట్టుందో, చాలా స్మూత్గా ఉంది. మ్యాన్ తెల్లంగా కవర్ ఉంది చూడండి. iphone చాలా స్మూత్గా భలేగా ఉంది ఫోన్ అయితే పట్టుకుంటేనే. దీన్ని ఎంత జాగ్రత్తగా వాడాలో ఓ అమ్మ ఏడ పగిలిపోద్ది అనుకోవాలి. సో మనకైతే ఫోన్ అయితే ఇది ఏం లేదు. ఇంకా కేబుల్ ఇచ్చారు. దీనికి అడాప్టర్ మనం కొనుక్కోవాలి. అడాప్టర్ ఎంత ఒక 2000 ఎంత ఉంటుందేమో, అడాప్టర్ కొనుక్కోవాలి. దీనికైతే సి టైప్ పిన్ను. ఇంకేముంది, ఇది ఏదో ఇచ్చారు మాన్యువల్, యూజర్ మాన్యువల్. ఇగో పిన్ను, దాని లోపల వేసుకునే పిన్ను, దీనిపైన అతికించుకునే యాపిల్ స్టిక్కరు, ఈ స్టిక్కర్ ఇచ్చారు. ఇంకేముంది, ఇంకేం లేదు, దీని ఓర విరిగిన ఏం లేదు. సో ఇంతే iphone unboxing ఏం లేదు. iphone అయితే ఇదే మొత్తానికి. చూడండి iphone ఎంత స్మూత్గా ఉందో, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అందులో మీతో షేర్ చేసుకుంటున్నా కాబట్టి ఇంకా చాలా హ్యాపీగా ఉంది.
సో ఇంకంతే iPhone. సో iPhone చూసారు కదా, చాలా చాలా స్మూత్గా అనిపించింది. నేను ఏంద్ర స్వామి అన్నిసార్లు చెబుతాం అనుకోబాకండి, నాకైతే ఫస్ట్ టైం టచ్ చేస్తున్నాను కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది. సో దీంతో మంచి మంచి వీడియోస్ ముందు ముందు రాబోతున్నాయి. సో మీరైతే ఒక లైక్ కొట్టి ఆ సబ్స్క్రైబ్ బటన్ అటు కొట్టి దాని పక్కన గంట ఉంటుంది చూడు, ఆ గంట గడగడగడ మూగించండి. ఇంకంతే, మీరు నేను ఏం పెట్టిన వీడియో పెట్టితే పక్కన వచ్చేస్తుంది, ఓకేనా? సో ఈరోజు వీడియో ఇంతే. సో ఇంతవరకు వెయిట్ చేసి చూసిన మీరు అందరికీ love you love you love you love you love you so much. Okay bye, మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుసుకుంటా. అంటిల్ బాబాయ్, ఇట్లు మీ Praveen Mekala. Bye. Sorry FS Praveen Mekala.